అంటే ఇప్పుడు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మీరు రాసినప్పుడు ఇద్దరు చిరంజీవులు సినిమాలో, ఇద్దరికి మీకు బాగా పరిచయమైన యాక్టరు, మీరు ప్రేమించిన హీరో, అదొక పద్ధతి.
అవును అవును
బట్ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు సెకండ్ జనరేషన్లో మీద జనరేషన్ రిప్రజెంట్ చేస్తున్న ఇద్దరు పెద్ద హీరోలు, ఒక రామ్ చరణ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ.
అవును అవును
వాళ్ళకి రాసినప్పుడు వాళ్ళు ఎలివేట్ అవ్వాలి కదా మీ డైలాగ్తో, వాళ్ళు వాళ్ళ కెరీర్ కూడా.
అవును. ఆ క్యారెక్టర్స్ ఎలివేట్ అయ్యే క్యారెక్టర్స్ కదండి. ఆ క్యారెక్టర్స్లోనే ఇప్పుడు సాఫ్ట్ క్యారెక్టర్ ఏది లేదు అక్కడ. ఒక ఆయనేమో అల్లూరి సీతారామరాజు, ఇంకో ఆయనేమో కొమరం భీము. ఇప్పుడు ఎన్టీఆర్ గారు కొమరం భీము, చరణ్ బాబు అల్లూరి సీతారామరాజు. సో ఆటోమేటిక్గా ఆయన్ని అల్లూరి సీతారామరాజులాగా మనం చూడగలిగితే చాలు, ఈయన కొమరం భీముని మనం చూడగలిగితే చాలు. ఇక్కడ ఏవి చిన్న క్యారెక్టర్లు ఏం లేవు కదా.
అవును,
సో ఆ క్యారెక్టర్స్లోనే ఆ ఉంది, ఆ వెయిట్ ఉంది.
అంటే మీరు వాళ్ళని పెంచనక్కర్లేదు, మీరు అక్కడి వరకు పెరిగి రాస్తే చాలు.
అంతే అంతే. అవి ఆల్రెడీ పెరిగిన క్యారెక్టర్స్ అయ్యి.
అదే మీరు పెరిగితే చాలు, మీ పెన్ను పెద్ద పెన్ను అయితే చాలు.
అంతే అంతే అంతే.
అంటే బట్ త్రిబుల్ ఆర్ జర్నీ కనుక మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే what is the most sweetest part అండి అందులో ఇన్ జనరల్ గా మర్చిపోలేని ఒక మధురానుభూతి అంటాం చూడండి.
అవును
ఆ టీము, ఆ స్ట్రీము, ఆ స్టీము, అన్ని ఎస్ టీము, నాలుగు టీములు ఉన్నాయి అందులో.
అవును అవును.
ఇలాంటి సినిమా రాసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మర్చిపోలేని కొన్ని మధురానుభూతులు ఉంటాయి. సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది, వరల్డ్ స్టేజ్ మీదకి వెళ్ళిపోయింది, ఆస్కార్ వరకు వెళ్ళిపోయింది.
అంతే కదా సార్. ఆస్కార్ దాకా వెళ్ళిపోయింది, ఆస్కార్ వచ్చింది, ఇక అంతకంటే కావాల్సిందే ఉంది.
అదే
ఆస్కార్ దాకా ఆస్కార్ వచ్చినటువంటి సినిమాకి నేను పనిచేశా. ఆ ఫీల్ కంటే మధురానుభూతి ఏముంటుంది సార్?
అంటే అది లేటెస్ట్ స్టేజ్ కదండి, సినిమా రిలీజ్ అయిపోయి హిట్ అయిపోయి.
అవును. ఆ లెక్కన అసలు బిగినింగ్లోనే అసలు ఆ సినిమా రాజమౌళి గారు పిలిచి కథ చెప్పినప్పుడే నేను ఒక అద్భుతమైన సినిమాకి పనిచేస్తున్నానని ఫీల్, నాకు క్లారిటీ వచ్చేసింది. ఒక అద్భుతానికి నేను పనిచేస్తున్నాను, అద్భుతమైన కథ, అసలు ఇలాంటి థాట్ ఎలా వచ్చింది. సో అక్కడి నుంచి ఆ ఇన్స్పిరేషన్ అక్కడి నుంచి వచ్చేసింది, ఆ కథలో నుంచి వచ్చేసింది ఆ ఇన్స్పిరేషన్.
ఓకే,
రాస్తున్న ప్రతి సీను మధురానుభూతే, రాస్తున్న ప్రతి సీను. ఆ ఫస్ట్ ఎప్పుడైతే టీజర్ రిలీజ్ అయిందో ఆ వస్తున్నటువంటి రెస్పాన్స్ అంతకంటే మధురానుభూతి ఉంటుంది. ఆ వాయిస్ ఓవర్కి వచ్చిన రెస్పాన్స్,
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు
సో టీజర్కి ఏ రెస్పాన్స్ ఉందంటే సినిమాకి ఏ రెస్పాన్స్ ఉంటుంది అనేది ఆటోమేటిక్ అర్థమైపోతుంది.
అవునండి, అవును. ఇప్పుడు మీరు తర్వాత కల్కి సినిమా,
అవును
what is that, it is another world కదండి.
అవును,
కల్కి చూసి జనం అంతా పిచ్చెక్కిపోయారు.
అది బాబు
పైగా అంటే అఫ్ కోర్స్ మీరు ఆల్రెడీ మహానటి రాశారు వైజయంతికి అనుకోండి, అది వేరే విషయం.
మహానటి. అవును
వైజయంతికి రాయడం కూడా ఒక గొప్ప అనుభవం కదా రైటర్కి.
అవును, అయ్యో అంతే కదా సార్.
దత్తగారితో ప్రయాణం ఎలా ఉంది సార్ మీకు?
ఆయన చాలా స్వీట్ పర్సన్ సార్ దత్తు గారు. అయ్యో చాలా ఎంకరేజ్ చేస్తారు ఆయన. ఫస్ట్ మహానటప్పుడే ఆయనతో అసలు అద్భుతమైన ప్రయాణం. అంతకుముందు అసలు ఒక సినిమా చేయాల్సింది మిస్ అయింది. అది కృష్ గారి డైరెక్షన్లో ఒకటి చేయాల్సింది.
అవునా?
ఆ ప్రాజెక్ట్ జరగల.
ఓకే.
ఆ ప్రాజెక్ట్ జరగలేదు. అంటే అప్పుడు సబ్జెక్టు మేము అనుకున్న కృష్ గారు సాటిస్ఫై అవ్వాలి సబ్జెక్ట్కి.
ఓ
సో ఆ సాటిస్ఫాక్షన్ ఆ లెవెల్స్ లేవు, మనం ఇంకో సబ్జెక్ట్ చేద్దామని చెప్పేసి కృష్ గారు దాన్ని ఆపారు.
హీరో ఎవరు అనుకున్నారండి అప్పుడు?
అప్పుడు అనుకుంది వరుణ్ బాబుతో వెళ్దామనుకున్నాం.
ఓకే,
వరుణ్ బాబుతో వెళ్దాం అనుకుని ఆ సినిమా అది దాని అనౌన్స్మెంట్ కూడా వచ్చింది, రాయబారి అని.
రాయబారి, ఎగ్జాక్ట్లీ. ఎస్ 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 మంచి టైటిల్, మంచి టైటిల్ అండి, అజ్ఞాతవాసి లాగా మంచి టైటిల్.
అది మిస్ అయింది. అద్భుతమైన టైటిల్, అవును, కానీ ఎప్పటికైనా చేయొచ్చండి, ఆ బ్రహ్మా బ్రహ్మాండమైన సబ్జెక్ట్ అది. అయితే అప్పుడు ఆ రోజున అనుకున్న స్థాయిలో అంటే క్రిష్ గారు సాటిస్ఫై అవ్వాల సబ్జెక్ట్కి, ఇంకా బాగా రావాలి ఇంకా బాగా రావాలని చెప్పి కొంచెం కాస్త టైం తీసుకుందాం అని ఆపారు దాన్ని.
ఓకే.
కానీ భలే పాయింట్ అది, అది ఎప్పుడు చూసినా అద్భుతంగా ఉంటుంది.
దత్ గారు మరి దత్ గారు మళ్ళీ తర్వాత ఎంకరేజ్ చేయలేదండి అది?
ఏది ఆ సబ్జెక్టా? అంటే ముందు ఆ సబ్జెక్ట్ అది రెడీ అవ్వాలిగా, రెడీ అవ్వాలి.
రెడీ అవ్వలేదు, రెడీ అవ్వలేదు.
ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేసి వేరే సబ్జెక్ట్స్ మీదకి వెళ్ళిపోవడం అంతా జరిగింది.
ఓకే ఓకే.
సో అప్పుడు అది అప్పుడు మిస్ అయింది వైజయంతి బ్యానర్ మీద చేసే అవకాశం. తర్వాత మహానటికి వచ్చింది.
మహానటిలో వచ్చింది అదే. అంటే that was immediately after Kanche అనుకుంటా, అంతే కదా?
అవును, అంతే.
బట్ కల్కి సినిమా అన్నది మీ జీవితంలో ఏ రకమైన, అంటే how do you look at it అండి కల్కి? Because it's change the గేమ్ అండి కంప్లీట్.
అది కూడా అంతే సార్ నాకు. అవును, నాగశ్విన్ గారు ఆయన ఎప్పుడు ఆశ్చర్యపరుస్తుంటాడండి. ఫస్ట్ నాకు ఆయనతో మహానటి అప్పుడే ముందు మనిషిని చూడగానే నమ్మలా నేను. ఇదేంటి సావిత్రి గారి బయోపిక్ అంటున్నారు, మరి చాలా చిన్న పిల్లల్లో ఉన్నాడు, సావిత్రి గారు చచ్చిపోయిన తర్వాత పుట్టుంటాడు,
హండ్రెడ్ పర్సెంట్.
సో అసలు చేయగలుగుతాడా లేదా అనే డౌట్ ఉండేది. కథ చెప్పడం మొదలుపెట్టిన తర్వాత నా డౌట్స్ అన్ని పటాపంచలు అయిపోయింది. మొత్తం ఆ కథ చెప్పిన తర్వాత నాకు అసలు షాక్ అయిపోయాను. సార్ ఆయన ముందే నాకు ఏ డౌట్ ఉందో చెప్పేసి, ఇప్పుడు నాకు డౌట్ లేదండి, మీరు తప్ప ఇంకెవరు ఈ సబ్జెక్ట్ ఇంత గొప్పగా చేయలేరు, మీరు తప్ప సావిత్రి గారికి ఎవరూ న్యాయం చేయలేరు, అద్భుతంగా ఉంది. అక్కడ ఆ విధంగా ఆశ్చర్యపడితే మహానటి తర్వాత కల్కి లాంటి సబ్జెక్ట్ ఆయన ఆలోచిస్తాడని చెప్పి ఎవరైనా అనుకుంటారా?
ఎవరు అనుకోరు, ఇంపాసిబుల్.
అనుకోరు కదా. నెక్స్ట్ మళ్ళీ పిలిచి మనం ఈసారి ఇట్లాంటి సినిమా చేయబోతున్నాం అని చెప్పేసి కల్కి సబ్జెక్ట్ చెప్పగానే మళ్ళీ ఆశ్చర్యం. అసలు ఆ థాట్ ఎలా వస్తుంది,
అసలు ఏంటండి అది, అన్ఇమేజినబుల్ కదా, ఇన్క్రెడిబుల్ థాట్.
అంతే కదా. సో అందరి ఎక్స్పెక్టేషన్స్ని దాటుకుని ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి ఆ ప్రపంచంలోకి మనందరిని తీసుకెళ్ళిపోయి ఒక నిజమైనటువంటి ఒక ఒక కలిపురుషుణ్ణి, ఒక కమల్ హాసన్ గారు లాంటి ఒక ఆయన వచ్చేసి కలిపురుషుడు అంటే, ప్రభాస్ గారు వచ్చేసి కర్ణుడు అంటే, అమితాబ్ బచ్చన్ గారు వచ్చేసి అశ్వత్థ, అదొక అద్భుతం.
అశ్వత్థామ అంటే
ఆ సినిమాతో నాకు ప్రభాస్ గారికి రాసే అవకాశం వచ్చింది. అమితాబ్ బచ్చన్ గారికి సైరాలో వచ్చింది,
సైరాలో రాశారు కదా మీరు.
మళ్ళీ రాసే అవకాశం వచ్చింది. కమల్ హాసన్ గారు లాంటి మహానటుడికి, నాకు చిన్నప్పటి నుంచి కమల్ హాసన్ గారు అంటే ఒక ఒక ఆరాధనా భావం,
అవునండి,
ఆయనకి రాసే అవకాశం వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి అనుభవాలు.
చాలా గొప్ప అనుభవం అండి మీకు అది. అంటే ఒక రైటర్కి కల్కి లాంటి సినిమా రాయడం అన్నది.
అవును అవును అవును
మీరు రాసిన త్రిబులరే అంతే అనుకోండి, మహానటి అలాంటిదే, సైరా లాంటిదే.
అవును అవును అవును
అదే ఇందాకన్నది నేను, మీరు రాసిన సినిమాలు గొప్పవే, రాయకుండా వదిలేసిన సినిమాలు గొప్పవే.
నేను వదిలే నేను వదిలేయలేదండి ఆ సినిమా.
అదే అదే వదిలేసాయి మిమ్మల్ని. మీరు ఒక్క మీరు ఒక్క బాహుబలి పేరే చెప్పారు, ఇంకేం?
రుద్రమ రుద్రమదేవి కూడా చెప్పాను.
ఆ రుద్రం దేవి ఒకటి చెప్పారు ఎగ్జాక్ట్. తర్వాత మీరు coming back to the point, ఇప్పుడు మీరు మళ్ళీ కల్కి సెకండ్ పార్ట్ రాబోతుంది, అది ఎలా ఉంటుందండి? మీరు if you are given to describe it as a writer.
అద్భుతం. కల్కిని మించి కల్కి టూ ఉంటుంది, అంతవరకు అయితే నేను గ్యారంటీ చెప్తాను.
ఓకే, చెప్పకూడదు అఫ్ కోర్స్.
అంతకుమించి ఇప్పుడు చెప్పకూడదు.
అంటే కమల్ హాసన్ గారు మీకు లాస్ట్ లో చిన్న గ్లింప్స్ లా కనిపించి వెళ్ళిపోయారు దాంట్లో, but is going to occupy the whole episode ఉంది సెకండ్ పార్ట్ లో.
అవును, ఆ సెకండ్ హాఫ్లో అంతేగా. సెకండ్ పార్ట్కి వచ్చేసరికి కమల్ హాసన్ గారు విపరీతంగా ఉంటుంది సినిమా.
ఆయన విశ్వరూపమే,
ముగ్గురు స్వరూపాలు ఉంటాయి
ప్రభాస్, అమితాబ్ గారు, కమల్ హాసన్.
కమల్ హాసన్.
ఓకే, అంటే మీరు